హాయ్ ఫ్రెండ్స్, మనమందరం ఇప్పుడు కొత్త ఫోన్ల గురించి ఎదురు చూస్తుంటాం కదా. ముఖ్యంగా ఒప్పో ఫైండ్ ఎక్స్ సిరీస్ వాటి looks, design, performance, battery, camera అన్ని వేరే లెవెల్లో ఉంటాయి. ఇప్పుడు మార్కెట్లో హాట్ టాపిక్గా ట్రెండ్గా నడుస్తున్న ఒప్పో ఫైండ్ ఎక్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఈ ఫోన్ పిక్స్ విన్నాక అదరహో అనాల్సిందే, ఆ రేంజ్లో ఉంటాయి. ఫ్రెండ్స్, కొత్తగా ఎవరన్నా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ మీద క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ వీడియోస్ మీకు వస్తుంటాయి. అలాగే ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. Let's begin the video. Design and display విషయానికి వస్తే ఒప్పో ఈసారి కర్వ్డ్ ఎల్టీపీఓ ఓఎల్ఈడి డిస్ప్లేతో వస్తుంది. ఇది వన్ పాయింట్ ఫైవ్ కే రెజల్యూషన్తో త్రీ థౌజండ్ నీట్స్ పీక్ బ్రైట్నెస్తో సన్లైట్లో కూడా బాగా కనపడే విధంగా తీసుకొస్తున్నారు. ఇది ఒక మంచి విషయం అనే చెప్పాలి. Screen size six point five nine inch bezelless స్లిమ్తో one point five కే రెజల్యూషన్తో H D R ten bit panel, Dolby విజన్తో ఈ మొబైల్ తీసుకొస్తున్నారు. ఈ డిస్ప్లేలో గేమింగ్ ఆడినా, వీడియో కంటెంట్ చూసినా బటర్ స్మూత్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. Performance software latest MediaTek Dimensity nine five double zero chipset. ఇది త్రీ నానోమీటర్ మీద బిల్ట్ అయిన ప్రాసెస్. చాలా పవర్ఫుల్ ప్రాసెసర్ ఇది. ఈ ప్రాసెసర్ మల్టీ టాస్కింగ్ అలాగే గేమింగ్కి చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. Smooth visuals and lag free powerful gaming ఆడుకోవచ్చు. ఇది ఆండ్రాయిడ్ సిక్స్టీన్తో వస్తుంది ఈ మొబైల్. అలాగే కలర్ ఓఎస్ సిక్స్టీన్ ఆపరేటింగ్ సిస్టమ్తో ఈ మొబైల్ తీసుకొస్తున్నారు. కలర్ సిక్స్టీన్ ఓఎస్తో వస్తుంది కాబట్టి న్యూ ఏఐ ఫీచర్స్, కస్టమైజ్ ఆప్షన్స్తో ఈ మొబైల్ తీసుకొస్తున్నారు. బ్యాటరీ అండ్ ఛార్జింగ్. ఇక బ్యాటరీ గురించి మీరు వింటే షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఫ్లాగ్షిప్ మొబైల్స్లో maximum five thousand five thousand five hundred m A h battery వరకే ఇస్తారు. కానీ ఈ మొబైల్లో seven thousand twenty five m A h battery ఇస్తున్నారు. మోన్స్టార్ బ్యాటరీ ఇస్తున్నారు. ఈ మొబైల్కి ఇది ఒక బిగ్ అడ్వాంటేజ్ ఇది. అందులో కూడా ఎయిటీ వాట్స్ ఛార్జర్తో అలాగే fifty watts magnetic wire wireless ఛార్జింగ్తో వస్తుంది. ఇది ఒక పెద్ద అసెట్ ఈ మొబైల్కి. అంటే ఒకసారి ఛార్జ్ చేస్తే ఈజీగా టూ డేస్ యూజ్ చేసుకోవచ్చు. మనం ఎలా గేమ్స్ ఆడినా, వీడియో కంటెంట్ చూసినా, ఆన్లైన్లో మనం ఎంత చేసినా టూ డేస్ వరకు పక్కా వస్తుంది. ఈ మొబైల్ ఎక్కువ ట్రావెలింగ్ చేసే వాళ్ళకి, గేమింగ్ ఆడే వాళ్ళకి చాలా యూజ్ఫుల్ అవుతుంది. కెమెరా, ఒప్పో అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేదే కెమెరా. ఒప్పో ఫైండ్ ఎక్స్ నైన్లో త్రిబుల్ కెమెరా సెటప్తో తీసుకొస్తున్నారు. Fifty M P main camera Sony L Y T eight zero eight సెన్సార్తో తీసుకొస్తున్నారు. ఆప్టిమల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ కూడా ఉంటుంది. Fifty M P Samsung J N Y ultra wide సెన్సార్తో వస్తుంది. ఇది శాంసంగ్ ఐసోసెల్ సెన్సార్తో తీసుకొస్తున్నారు. Fifty M P Samsung J N I ISOCELL సెన్సార్తో తీసుకొస్తున్నారు. Periscope telescope with three X zoom క్యాపబిలిటీతో ఈ కెమెరా అందిస్తున్నారు. ఇక సెల్ఫీ విషయానికి వస్తే Fifty M P selfie camera ఇస్తున్నారు. ఇవన్నీ కలిసి హసల్బ్లాడ్ ట్యూనింగ్ ఇమేజింగ్ సిస్టంతో వస్తుంది. అలాగే న్యాచురల్ ఫొటోస్, సినిమాటిక్ వీడియోస్ తీసుకోవడానికి ఈ ఇమేజింగ్ ఇమేజింగ్ ఎన్హాన్స్మెంట్ చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇక వీడియో లవర్స్కి ఒప్పో వాళ్ళ ఓన్ లుమో ఇమేజ్ టెక్నాలజీతో తీసుకొస్తున్నారు. వీడియో విజువలైజేషన్ చాలా బాగుండడానికి చాలా బ్యూటిఫుల్గా వస్తుంది వాళ్ళ own Lumo imaging technology. Extra features విషయానికి వస్తే అల్ట్రాసోనిక్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్తో వస్తుంది. చాలా స్మూత్ అండ్ ఫాస్ట్గా అన్లాక్ అవుతుంది. I P sixty eight and sixty nine water and dust resistant అవుతుంది. ఫుల్ వాటర్ రెసిస్టెంట్తో ఈ మొబైల్ తీసుకొస్తున్నారు. Dual stereo speakers, clear sound and loud వాల్యూమ్తో ఈ మొబైల్ ఉంటుంది. అదికాక దీనికి additional feature separate dedicated key ఇస్తున్నారు. ఇది కస్టమైజ్ చేసుకుని కెమెరా ఆన్ చేసుకోవచ్చు, యూట్యూబ్ ఓపెన్ చేయొచ్చు. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ కనెక్ట్ చేసుకొని ఆ స్పెషల్ కీ బటన్ ద్వారా ఓపెన్ చేసుకోవచ్చు. ఇది కస్టమైజ్ ఈ బటన్ చేసుకోవచ్చు. కనెక్టివిటీ విషయానికి వస్తే యూఎస్బి టైప్ త్రీ తీసుకొస్తున్నారు. ఇది చాలా ఫాస్టింగ్ అండ్ ట్రాన్స్ఫర్ ఫైల్స్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అలాగే వైఫై సెవెన్ అండ్ బ్లూటూత్ సిక్స్తో తీసుకొస్తున్నారు. ఎన్ఎఫ్సి ఉంటుంది, ఐఆర్ బ్లాస్టర్ ఉంటుంది. అలాగే ర్యామ్ అండ్ స్టోరేజ్ విషయానికి వస్తే basic variant twelve G B two fifty six జీబీతో తీసుకొస్తున్నారు. యూఎఫ్ఎస్ ఫోర్ పాయింట్ జీరోతో తీసుకొస్తున్నారు. చాలా speed storage and gaming performance లో చాలా బీస్ట్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇదే find S X nine full specs. ఇవి కొన్ని రూమర్స్ గా తెలిసినవి, కొన్ని లీక్స్ ద్వారా తెలిసినవి. ఇంత ఇంత బ్యాటరీ, ఇంత కెమెరా సెటప్, ఫుల్ ఫ్లాట్ డిస్ప్లేతో ఈ మొబైల్ వస్తుంది. ఈ ఫోన్ డెఫినెట్ గా మార్కెట్ లో ఫుల్ కాంపిటేటర్ గా నడుస్తుంది. అండ్ సో అట్రాక్టివ్ ఫీచర్స్ ఉన్నాయి ఈ మొబైల్ కి. నాకైతే చాలా ఎగ్జైటింగ్ గా ఉంది, అంత బాగా నచ్చింది ఈ మొబైల్ ఫీచర్స్. కాకుంటే ప్రైస్ విషయానికి వస్తేనే వాళ్ళు ఎట్లా ఫీచర్స్ ఇస్తారో అలాగే ప్రైస్ కూడా కొద్దిగా కాస్ట్ ఎక్కువగానే పెడతారు. మీకు ఒప్పో ఫైండ్ ఎక్స్ మొబైల్ నచ్చిందా లేదా వేరే ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నారా? కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. This is J R. Welcome to callme tech pro YouTube channel.